ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.
సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ద్వితీయార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా మేలు జరుగుతుంది. ఈ సమయం మంచి అనుకూలమైనదిగా చెప్పవచ్చు. మీరు అనుకున్నది సాధించగలుగుతారు. తద్వారా ఆనందంగా ఉంటారు. ముందు ముందు ఇబ్బందులు వస్తాయనే భావంతో కొంత ధనాన్ని పొదుపు చేసే ఆలోచనలు చేస్తారు. వాటిని ఆచరణలో పెట్టి కొంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వస్తుంది. అనుకున్న అన్ని పనులు మీ తెలివితేటలతో ఆలోచించి పూర్తి చేయగలుగుతారు. మీ తెలివితేటలతో ఆలోచించి మీ పనులు మొదలుపెట్టండి. అనుకూలంగా ఉంటుంది. మీ మంచి ప్రవర్తన సమాజంలోని ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉంటుంది. సహాయ గుణంతో ముందుకు నడుస్తారు. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.